హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. మైదా పిండి తీసుకోండి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కలుపుకొని తర్వాత సాల్ట్ వాటర్ కూడా యాడ్ చేసుకుని ముద్దలాగా ఫామ్ చేసుకోవాలి. తర్వాత 2 or 3 hours అనేది లీవ్ చేసేయండి. ఆయిల్ కొంచెం వేసుకుని ఇలా అనుకుని పైన లిడ్ పెట్టి లీవ్ చేసేయాలి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సమానంగా బాల్స్ లాగా చేసుకోండి. పిండి ఎప్పుడు కలుపుకుంటారో ఆ టైంలోనే శనగపప్పును కూడా నానబెట్టుకోండి. తర్వాత శుభ్రంగా కడుక్కుని ఉడకబెట్టుకోవాలి కుక్కర్లో. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. విజిల్ సౌండ్ వస్తుంది అన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. విజిల్ అయితే రానివ్వద్దు. వెంటనే విజిల్ తీసేసి కుక్కర్ లిడ్ తీసేయండి. తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ని పారబోసుకోవద్దండి. సాంబార్ లాంటి వాటికి ఉపయోగించుకోవచ్చు, పులుసుల్లో ఉపయోగించుకోవచ్చు, లేదా కట్టుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా బాగా కూల్ అయిన తర్వాత ఎన్నైతే వాటర్ ఉందో దానికి నాలుగింతలు వాటర్ కలుపుకుని మొక్కలకి పోసుకోండి. బాగా పెరుగుతాయి మొక్కలు. మిక్సీ జార్లోకి శనగపప్పు తీసుకుని మిక్సీ చేసుకోవాలండి. ఇలా ఫామ్ అవ్వాలండి. అలాగే శనగపప్పు ఎలా ఆడుకున్నారో బెల్లం కూడా అంతే పరిమాణంలో గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని కూడా శనగపప్పు మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని కలుపుకున్న తర్వాత చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. తర్వాత మీరు మైదా పిండిని ఎన్ని ఉండలుగా చేసుకున్నారో అన్ని ఉండలుగా చేసుకోండి. ప్లేట్ తీసుకోండి. తర్వాత కవర్ని పరుచుకోండి దాని మీద. తర్వాత ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేయండి. మైదా పిండిని స్ప్రెడ్ చేయండి ఇలా.
చేసిన తర్వాత పూర్ణాన్ని తీసుకుని మధ్యలో పెట్టి క్లోజ్ చేసుకోవాలి. అలా ప్రతి దాన్ని క్లోజ్ చేసుకోండి, చేసుకుని ఉంచుకోండి. ఇలా అన్ని ఉండలు పూర్ణాలు పెట్టుకుని స్టఫ్ చేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత బొబ్బట్లుగా ఫామ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతాయండి బొబ్బట్లు. బొబ్బట్లు ప్రిపేర్ చేసుకునే లోపల ఫ్లేమ్ వెలిగించుకుని పెనాలు పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకుని ఉంచుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి కొంచెం వేడెక్కేంత వరకు. ఇలా బొబ్బట్లని నాలుగు నాలుగు చొప్పున చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత పెనం మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను పని ఈజీ అవ్వటం కోసం 2 పెనాలు పెట్టుకున్నానండి. చూడండి, 8 బొబ్బట్లు ఒక్కొక్క పెనం మీద 4 బొబ్బట్లు చొప్పున 2 పెనాల మీద 8 బొబ్బట్లు కాల్చుతున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. పెనం హీట్ అయ్యేంత వరకు మాత్రం హై ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. పైన పొర కూడా ఎంత పల్చగా ఉందోనండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేడిగా తీసుకునేటప్పుడు కొంచెం గీ అనేది పైన స్ప్రింకిల్ చేసుకుని తీసుకోండి. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయాలండి. చాలా ఈజీ ప్రాసెస్, కానీ నానపెట్టుకున్న తర్వాత ప్రాసెస్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా కష్టపడడం అనేది ఉండదన్నమాట. మీరు 4 అవర్స్ అనేది కంపల్సరీగా నానపెట్టుకోండి, శనగ పప్పు కానీ మైదా కానీ. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేస్తారా? ఓకే అండి, బాయ్.